అన్న, మొత్తానికి ఎట్లా జరిగింది? అసలు ఎక్కడ ఉంటున్నారు? ఇక్కడ ఉన్న ఆ, ప్రజలంతా ఎక్కడికి పోతా ఉన్నారు? ఎక్కడ తింటున్నారు? ఎక్కడ పడుకుంటున్నారు?
ఇక్కడ నలభై ఏడవ డివిజను బొక్కలగడ్డ ప్రాంతం, మంచికంటి నగరు, వెంకటేశ్వర నగరు, పద్మావతి నగరు ప్లస్ మోతీ నగరు మొత్తం ఏంటంటే కొద్దిగా ఏటమ్మటి ఉన్న ప్రాంతాలు కాబట్టి ప్రతిసారి ఎప్పుడైనా సరే ఏ ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ ముందు హెచ్చరికలు వచ్చేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ముందు కార్పొరేటర్ నాకు హెచ్చరిక పంపించేవాళ్ళు, పంపి మీరు వర్షం వస్తుంది మీరు జాగ్రత్తగా ఉండమని చెప్పి అనేవాళ్ళు.
అచ్చా అచ్చా ఓకే. ఇట్లా వర్షం వస్తుంది, మీరు జాగ్రత్తగా ఉండాలని. ఓకే. ఆ.
కనీసానికి ఈసారి కనీసానికి ఒక అధికారి కూడా నా దగ్గరికి వచ్చి ఏం నాకు రిపోర్ట్ చెప్పలే.
ఆ. ఉమ్.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అసలు పట్టించుకోబడరు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటే ఏంది, పైన ఎంత రెయిన్ పడుతుంది, ఎంత సెక్కులు ఎంత క్యూసెక్కులు నీరు వస్తున్నాయి, ఇది ఏంటని చెప్పి ప్రతి ఒక్కళ్ళు నాకు చెప్పాలి.
అవునవును. ఆ. ఉమ్. ఉమ్.
అసలు చెప్పలేదు. అయినా కానీ నేను పొద్దున్నే తెల్లారగట్ల లేసి మా వాళ్ళందరూ ప్రతి ఇంటింటి డోర్ టు డోర్ అంటే మేము ఎప్పుడు ఇంత భయంకరంగా వస్తుందని ఎప్పుడు అనుకోలే.
ఉమ్. ఆ.
కాదు ఏంటంటే మేము ఎప్పుడు ఏంటంటే సన్సైడ్ మీద పెట్టుకొని ముందు ఆ న్యాయబజార్ హై స్కూల్లో ఏర్పాటు చేస్తాం.
ఉమ్.
మున్సిపల్ కమిషనర్ గారు నా దగ్గరికి వచ్చిండు, వచ్చి ముందు న్యాయబజార్ స్కూల్లో ఏర్పాటు చేద్దాం అని చెప్పంటే అక్కడ
కాదు, ఇప్పుడు ఉన్న ఇక్కడ ఉన్న గెలిచిన శాఖ వాళ్ళు అయితే మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
వేయలేదు. ఇక్కడ ఇన్ఫర్మేషన్ అన్న మాట లేదు, ఇన్ఫర్మేషన్ అన్న మాట లేదు అసలు.
ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఓకే. ఉమ్.
కనీసానికి ఒక అసలు మెయిన్ తప్పంతా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అండి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కనుక కరెక్ట్గా ఉంటే ఇవాళ మనకు ఒక రోజు ముందు పరిస్థితి ఇంత బాగుంది, ఇంత వాతావరణం బాగాలేదు, ఇన్ని క్యూసెక్కులు నీరు వచ్చినట్టు ఉందని చెప్పి అంటే అందరూ ప్రతి థర్టీ ఫైవ్ ఫీట్స్ వస్తుందని చెప్పి మనకు ముందు కొద్దిగా అనౌన్స్ చేస్తే వెళ్ళిపోతారు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
థర్టీ ఫైవ్ ఫీట్స్ కాదు కదా, అసలు వచ్చినోడు ఎవడు, చెప్పినోడు ఎవడు.
ఉమ్. ఇప్పుడు మీకు ఫుడ్ ఎవరు పెడతా ఉన్నారు? ఇప్పుడు ఇంత ఇది జరిగింది కదా.
ఫుడ్ ప్రస్తుతానికి కనుక కొంతమంది స్వచ్ఛంద సంస్థలు ఇస్తున్నారు.
ఓకే.
కొన్ని నేను నేను కొద్దిగా నిన్న మొన్న కొద్దిగా నిన్న ఏర్పాటు చేశా కొంతమందికి.
అచ్చా అచ్చా ఓకే. ఆ.
అట్లా కొంతమందికి ఇప్పుడు ఆ మున్సిపల్ వాళ్ళు కమిషనర్ గారు కూడా ఏర్పాటు చేసి గవర్నమెంట్ తరఫున కూడా వండించి పంపిస్తూనే ఉన్నారు.
ఉమ్.
పంపిస్తున్నారు కానీ అసలు ఏది తినడానికి రావడానికి కనీసానికి పోయినసారండి ఇంతే ఇంతే ఏరు వస్తే Is the commissioner పాత మన కలెక్టర్ గారు, పాత కలెక్టర్ గారు, కమిషనర్ గారు ఇదంతా నలభై ట్రాక్టర్లు ఇచ్చారు.
ఉమ్. ఆ. ఆ.
నలభై ట్రాక్టర్లు జేసీబీలు ఇస్తే కనీసానికి ఒక్క జే సాఫ్ చేయడానికి ఒక్క జేసీబీ ఇస్తే ఇప్పుడు ఈ చూడండి ఎన్ని రోజులు పడుతుంది చెప్పండి, ఎన్ని రోజులు పడుతుంది?
అంటే సాఫ్ చేసుకోనీకి. ఆ. ఉమ్. ఉమ్.
ఒక్క జేసీబీ ఇచ్చి ఆ జేసీబీ అక్కడ అక్కడెక్కడో పనిచేస్తుంది. ఇంతవరకు ఒక ట్రాక్టర్ ఆడికి వచ్చింది.
ఉమ్.
ట్రాక్టర్లు రా ట్రాక్టర్లు కనీసానికి వదలాల.
ఉమ్.
నేను ఏంటంటే మునగని ప్రాంతాలు ఉన్నాయి, అక్కడ కొద్దిగా పారిశుద్ధ వాళ్ళని ఆఫ్ చేసి ఒక రోజుకి అందరినీ ఇక్కడ పెడితే క్లియర్ అయిపోతుంది కదా.
ఉమ్. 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 ఉమ్.
దాన్ని డిసిషన్ అడిగేటోళ్ళు లేరు, ఆలోచన చెప్పినా కానీ వినిపించుకుంటూ లేరు.
ఉమ్.
అది పరిస్థితి.
ఉమ్.
నిన్న revanthreddy గారు వచ్చిండు, వచ్చి ఏం చెప్పిండు సరే
ఉమ్. కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళకి revanthreddy వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందా?
ఎవరు చెప్పలే. ఎందుకంటే వాళ్ళు తెలియగలరు కదా గవర్నమెంట్ అధికారులు, అధికారులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్.
ఎవరు చెప్పలేదు. ఆ, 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 ఆ.
ఎందుకంటే ఇక్కడ వీళ్ళంతా వచ్చి అక్కడ ఇది చేస్తున్నాం గోల్ చేస్తున్నాం అని చెప్పి తెలియకుండా టకాటకా తీసుకొచ్చి నాకు అక్కడ నాకు ఇన్ఫర్మేషన్ వచ్చేసింది.
అచ్చా అచ్చా.
నేను ఎమ్మటే ఏం చేసా, ఆడిపోయి అడిగా, నాకు గో నా డివిజన్కి పది లక్షల కుటుంబానికి పది లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగింది.
ఆ, ఆ. ఉమ్. ఒక్కొక్క కుటుంబానికి.
ఒక కుటుంబానికి పది లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగింది.
ఓకే.
కనీసానికి మీరు దాంట్లో ఒక ఐదు లక్షలైనా ఇవ్వండి. వాళ్ళు టీవీ పోయింది, ఫ్రిడ్జ్ పోయినాయి, మంచాలు పోయినాయి, బెడ్స్ పోయినాయి, ఒక గిన్నెలు పోయినాయి, కట్టు బట్టలతో ఉన్నాయి, నాయి కూడా పోయినాయి, నాకు కూడా లేవు బట్టలు.
ఉమ్. ఆ, ఆ.
సరే నాదని పోయింది పని ఏం చేస్తాం, ఇప్పుడు revanthreddy తెచ్చింది కాదు, లేకపోతే పై అనుకోకుండా వచ్చింది. అనుకోకుండా వచ్చినప్పుడు మనం చేయాల్సిన పని మన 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 కర్తవ్యం మనం సహకరించాలి కదా.
కనీసం సహకరించాలి కదా.
అది పరిస్థితి.
ఆ,
అది మనం ఇప్పుడు ఒక రాజకీయ నాయకులు మనం అనటానికి కూడా వీలు లేదు. మనం ఇక్కడ మినిస్టర్ ఎవరు అనటానికి వీలు లేదు, ఏం లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది. తర్వాత మనం వచ్చినప్పుడు ఏం చేయాలి, దానికి మనం ముందుగా అధికారులు అలర్ట్ చేసుకోవాలా, హెచ్చరించుకోవాలా, చేసేసుకోవాలా.
హెచ్చరించాలి.
నేను ఒక్కడిని ఎంతమంది పోయి లేపుతా, ఎంతమందిని పోయి తీసుకొచ్చి పంపుతా.
అవును.
ఏనుండే గోపాల్ రా రా అన్న బయటకు వచ్చిండు, ఎప్పుడు రాదు పాప పైన పెట్టుకుంటూ లోపలికి వచ్చిండు, పైన కూడా పోయినాయి మొత్తం అంత ఇవి వచ్చినాయి.
అంటే అంత హెవీగా వచ్చినాయి.
థర్టీ థర్టీ ఫైవ్ పై దాటిపోయింది.
అంటే మూడు నాలుగు ఫ్లోర్ల వరకు వచ్చినాయి నీళ్ళు.
టూ స్టేట్ త్రీ స్టేట్ మొత్తం మునిగిపోయినాయి, మొత్తం మునిగిపోయినాయి.
ఎట్లుండే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు సరే ఇప్పుడు నిన్న revanthreddy గారు వచ్చిండ్రు, పదివేలు ప్రకటించారు, సరిపోతా పది పదివేలు మీకు?
పదివేలు ఎవరు ముక్కులో పెట్టుకుని ఏ సరిపోతాయి అండి? పదివేలు ఆ క్లీన్ చేసుకోవడానికి వాటర్ సరిపోవు పదివేలు. నీళ్ళు ఇప్పుడు నీళ్ళు కావాలంటే ఆ నీళ్ళకి సరిపోవు ఆ పదివేలు.
మీకు ఇక్కడ ఉన్న సంబంధించిన కలెక్టర్ గారికి కలెక్టర్ గారి ఖాతాలో ఐదు కోట్ల రూపాయలు జమ చేసినాం మేము అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు కానీ నిన్న.
ఇప్పుడు ఐదు కోట్లు ఇస్తే ఐదు కోట్లు ఏ పంచమని చెప్పండి. రేపు పంచితే సరిపోతా? ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పిన మాజీ
ఇప్పుడు ఐదు కోట్లు ఐదు కోట్ల రూపాయలు జమ చేసినామని అతనే చెప్తా ఉన్నాడు. పదివేల రూపాయలు ఒక కుటుంబానికి ఇస్తామని అతనే చెప్తా ఉన్నాడు. సో వాస్తవానికి ఏందన్నట్టు?
అసలు ఎంత ఇదంతా అబద్ధం అండి, ట్రాష్. నిన్న ఎందుకంటే అవి వచ్చి అది చెప్పడం ఏదో చేసారు కానీ అది ట్రాష్. పదివేల రూపాయలు ఏం సరిపోతాయండి? పదివేల రూపాయలు ఏ పదివేల రూపాయలు సరిపోతాయి? అది పదివేల రూపాయలు ఏం నేను డిమాండ్ చెప్తున్నా ఇప్పటికి కూడా, వాళ్ళు కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాం ఇచ్చిర్రు, లేదంటే మాత్రం నేను రోడ్డు మీద ఎక్కి నేను మాత్రం మధ్యాహ్నంతో మాత్రం కలెక్టర్ ఆఫీస్ నాకు కుటుంబానికి ఐదు లక్షలు పది లక్షలు అడుగుతున్నాం, ఐదు లక్షలు కుటుంబానికి ఇవ్వాలి. లేదు లేదు అయిపోయింది అసలు చచ్చిపోతారు ఏం లేదండి వాళ్ళు, ఏం లేదు ఇంత చచ్చిపోవడం ఏ అసలు ఏం లేదు.
ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే పరిస్థితి?
అది వాళ్ళు అడిగి చెప్తారు. ఇప్పుడు నేను చెప్పడం కాదు, అప్పుడు నేను ఉన్నప్పుడు నేను చెప్పుకోవడం గొప్పతనం కాదు, అది జనమే చెప్తారు కదా.
అదే అదే
అప్పుడే బాగుంది, అప్పుడే బాగా మమ్మల్ని తీసుకెళ్ళిండ్రు, బయటకు అన్నాలు పెట్టించిండ్రు, ఇది అన్ని చెత్త మత్త పెట్టించిండ్రు, కడిగిచ్చిండ్రు.
అప్పుడే బాగుండేనా?
ఇవాళ ఒక్కరు కూడా మాకెళ్ళి చూసే లేరు.
ఎవరు కేసీఆర్ ప్రభు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు.
ప్రభుత్వం మా ఐదు కుటుంబాలు నీళ్లు లేక నిప్పు లేక మీరు రోడ్డు ఎక్కినమండి. మాకు రక్షించిన వాళ్ళు ఎవరు లేరు.